నంద్యాల జిల్లా బనగానపల్లి నిరుద్యోగి ఇంట్లో షార్ట్ సర్క్యూట్, కాలిపోయిన ఒరిజినల్ సర్టిఫికెట్స్. DSC తాజా ఫలితాల్లో ఎస్జిటిలో 773 ర్యాంకు సాధించిన మధు 2-3 రోజుల్లో వెరిఫికేషన్ ఉండగా జరిగిన ఘటన. విద్యాశాఖ మంత్రి, స్థానిక మంత్రి తనకు సహాయ సహకారాలు చేయాలని ఆవేదన తెలిపారు. నిరుద్యోగి నంద్యాల జిల్లా అవుకు మండలం చెర్లపల్లి గ్రామంలో మధు అనే ఓ నిరుద్యోగి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగింది. ఈ ఘటనలో మధు అనే నిరుద్యోగి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికెట్స్ కాలిపోవడం జరిగింది. 2-3 రోజుల్లో DSC verification ఉండడంతో నిరుద్యోగి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మధు తెలిపిన వివరాల మేరకు ఇంట్లో ప్రమాదవశాత్తు ఉదయం షార్ట్ సర్క్యూట్ ఘటన చోటు చేసుకుంది. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన DSCలో మధుకు ఎస్జిటిలో 773 ర్యాంకు రావడం జరిగిందని తెలిపారు. ఇక 2-3 రోజుల్లో వెరిఫికేషన్ ఉన్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగిందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, స్థానిక మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తనకు సహాయం చేయాలని కోరుకోవడం జరిగింది.
అంతా కరీంనగర్ షార్టేజ్ అయింది అది. రోజు రోజు రోజు
ఇక్కడ కావాలి.
ఎట్టయినారా పిన్ని అది?
ఒక్క నిమిషం, సైలెంట్.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల.
ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్ళు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.